సాగింది. కాంగ్రెస్ హిందువులకు తీరని ద్రోహం చేసింది. అయినా సరే హిందువులు ఇప్పటికీ ఆ ద్రోహాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. వారు ఆర్టికల్ ఇరవై ఐదు ద్వారా మత మార్పిడిని చట్టబద్ధం చేశారు. ఆర్టికల్ ఇరవై ఎనిమిది ద్వారా హిందువుల నుంచి మత విద్యను లాక్కున్నారు. కానీ ఆర్టికల్ ముప్పై ద్వారా ముస్లింలకు, క్రైస్తవులకు మత విద్యను అనుమతించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి హెచ్ఆర్సిఈ చట్టం ద్వారా అన్ని దేవాలయాలను, దేవాలయాల సొమ్ములను, ఆస్తులను హిందువుల నుంచి తమ అధీనంలోకి లాక్కున్నారు. వారు హిందువులలో బహుభార్యత్వాన్ని రద్దు చేశారు. హిందూ కోడ్ బిల్లు ప్రకారం విడాకుల చట్టం, వరకట్న చట్టం తీసుకొచ్చి దాని ద్వారా హిందూ కుటుంబాలను విచ్ఛిన్నం చేశారు. కానీ ముస్లిం వ్యక్తిగత చట్టాలను మాత్రం తాకలేదు. బహుభార్యత్వాన్ని అనుమతించారు. తద్వారా ముస్లింలు తమ జనాభాను విచ్చలవిడిగా పెంచుకుంటూ పోతున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలు సులభంగా పెళ్లి చేసుకునేందుకు వీలుగా ప్రత్యేక వివాహ చట్టాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ, అదేనండి ఇప్పుడు బ్రిటన్లో కూర్చొని భారత్లో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, మీరందరూ వచ్చి మా దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అంటూ దొంగేడుపులు ఏడుస్తున్న the great Rahul Gandhi నానమ్మ ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించి ప్రజాస్వామ్యాన్ని సమాధి చేశారు. పాపం ఆయనకు ఆ చరిత్ర తెలుసో లేదో, విదేశీయులు అందించే నిధులతో విదేశీ వేదికలపై విదేశీయులు ఏర్పాటు చేసిన సమావేశాల్లో కూర్చుని ఈ విదేశీ ఇటలీ సంతతి బిడ్డ రాహుల్ గాంధీ దిక్కుమాలిన స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అదే కాంగ్రెస్ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాజ్యాంగంలో సెక్యులరిజం అనే పదాన్ని బలవంతంగా చొప్పించారు. భారతదేశాన్ని బలవంతంగా సెక్యులర్గా మార్చారు. కాంగ్రెస్ అక్కడితో ఆగలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వారు మైనారిటీ కమిషన్ చట్టాన్ని తీసుకొచ్చి ముస్లింలను మైనారిటీలుగా ప్రకటించారు. నిజానికి సెక్యులర్ కంట్రీలో మెజారిటీ మైనారిటీలనే విభజన ఎందుకు? కానీ కాంగ్రెస్ ఆ మైనారిటీ చట్టం ప్రకారం ముస్లింలకు స్కాలర్షిప్లు, ప్రత్యేక ప్రభుత్వ ప్రయోజనాలు, హక్కులను కల్పించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో హిందువులు తమ దేవాలయాలను తిరిగి తీసుకునే వీలు లేకుండా పూర్తిగా చట్టం చేసేశారు. ఆ విధంగా హిందువుల నుంచి మొత్తం నలభై వేల దేవాలయాలను లాక్కున్నారు. ముస్లింలకు మాత్రం ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ కింద వారి ప్రార్థనాలయాలను వారి అధీనంలోనే ఉంచారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కాంగ్రెస్ హిందువుల పట్ల అతిపెద్ద దుర్మార్గానికి పాల్పడింది. వక్ఫ్ చట్టం ద్వారా ముస్లింలు ఏ భూమినైనా క్లెయిమ్ చేసుకునే హక్కును కల్పించింది. ఆ వక్ఫ్ చట్టం ప్రకారం వక్ఫ్ బోర్డు దేశంలో ఏ భూమినైనా లాక్కోవచ్చు. ఆ చట్టం కారణంగానే ఇప్పుడు దేశంలో ముస్లింలు భారతదేశంలో రెండవ అతిపెద్ద భూ యజమానులుగా ఉన్నారన్న సంగతి మీకు తెలుసా?
రెండు వేల ఏడులో కాంగ్రెస్ వారు సుప్రీంకోర్టుకు సమర్పించిన రామసేతు అఫిడవిట్లో శ్రీరాముని ఉనికిని తిరస్కరించారు. రాముడు ఉన్నాడనడానికి ఎలాంటి సాక్ష్యాలు లేవు, రాముడు కేవలం హిందువులు పూజించే ఒకానొక దేవుడు మాత్రమేనని పేర్కొంటూ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ సమర్పించింది. రెండు వేల తొమ్మిదిలో కాషాయ టెర్రరిజం అనే పదాన్ని ఉపయోగించడం ద్వారా కాంగ్రెస్ హిందూ మతానికి ఉగ్రవాదాన్ని ఆపాదించింది. ఈ ఘట్టం కాంగ్రెస్ హిందుత్వంపై దశాబ్దాలుగా చేస్తున్న మత యుద్ధంలో అత్యంత కీలకమైన, తీవ్రమైన, ప్రమాదకరమైన ఘట్టం. అదే కాంగ్రెస్ తమ నూట ముప్పై ఆరేళ్ల చరిత్రలో ఎప్పుడు ఏనాడు ఇస్లామిక్ టెర్రరిజం అనే పదాన్ని ఉపయోగించలేదు. చూడండి, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నెమ్మదిగా చాకచక్యంగా హిందువులను బలహీనపరుస్తూనే ఉంది. వారు హిందువుల హక్కులను ఒక్కొక్కటిగా తొలగిస్తూ వచ్చారు. ఇప్పుడు హిందువులు పూర్తిగా తన అస్తిత్వాన్ని కోల్పోయారు. కానీ ఈ విషయం హిందువుల్లో చాలా మందికి తెలీదు. హిందువులకు వారి గుడులపై అధికారం లేదు. హిందువులకు మత విద్య లేదు. వారి భూమి వారికి శాశ్వతం కాదు. అదే ముస్ మసీదులు ముస్లింల అధీనంలో ఉన్నాయి, చర్చిలు క్రైస్తవుల అధీనంలో ఉన్నాయి. మరి మా దేవాలయాలు మా నియంత్రణలో ఎందుకున్నవయ్యా అని ప్రశ్నించి అని కూడా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోతున్నాం. ప్రభుత్వ నిధులతో మదర్సాలు, మిషనరీ స్కూళ్ళు, కాలేజీలు నిర్వహిస్తున్నప్పుడు ప్రభుత్వ నిధులతో గురుకులాలు ఎందుకు నిర్వహించరు? వారి కోసం వక్ఫ్ చట్టం ఉంది, కానీ హిందూ భూ చట్టం ఎందుకు లేదు? ముస్లిం పర్సనల్ లా బోర్డు ఉంది, కానీ హిందూ పర్సనల్ లా బోర్డు ఎందుకు లేదు? భారత్ సెక్యులర్ దేశం అని మీరే చెప్తున్నారు కదా, మరి మెజారిటీ మైనారిటీ అనే విభజన ఎందుకుంది? పాఠశాలల్లో రామాయణ మహాభారతాలను ఎందుకు బోధించరు? ఔరంగజేబు హిందూ మతాన్ని నాశనం చేయడానికి కత్తిని ఉపయోగించాడు, కానీ కాంగ్రెస్ మాత్రం హిందూ మతాన్ని నాశనం చేయడానికి రాజ్యాంగాన్ని, చట్టాలను, బిల్లులను ఉపయోగించింది. కత్తి విఫలమైన చోట కాంగ్రెస్ పనిచేసింది, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఈ ప్రశ్నలను అడగడానికి ప్రయత్నిస్తే వాళ్ళు వెంటనే కాషాయ ఉగ్రవాది అయిపోతారు. రాజకీయ నాయకులు ఎవరైనా ఈ తప్పులను సరిదిద్దేందుకు ప్రయత్నిస్తే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తున్నారంటారు. శక్తివంతమైన రోమన్ సామ్రాజ్యము, మతము పతనం కావడానికి కేవలం ఎనభై సంవత్సరాలు మాత్రమే పట్టిందని గుర్తుపెట్టుకోండి. రోమన్ నాగరికత పతనం గురించి ప్రతి హిందువు తప్పక చదవాలి. రోమనులను ఏ బాహ్య శక్తి ఓడించలేదు. వారు క్రిస్టియన్ మత ప్రాబల్యానికి లోనైన తమ సొంత పాలకుడు కాన్స్టాంటైన్ కారణంగానే పతనమైపోయారు, గుర్తుపెట్టుకోండి.
హిందువులారా, భారతదేశంలో హిందుత్వం, హిందువులు అంతమైన నాడు ఈ దేశం ఒక్క క్షణం కూడా భారతదేశంగా మనుగడ సాగించలేదు. ఈ దేశం యొక్క చరిత్ర, నాగరికత, సంస్కృతి, దేవాలయాలు మొత్తం మొత్తం పూర్తిగా కాలగర్భంలో కలిసిపోతాయి. జాగో హిందూ జాగో, భారత్ మాతాకి.